అడుక్కునేవాడు నుండి అధికారుల వరకు ఉచిత టపాసుల వేట, వ్యాపారులు బెంబేలెత్తుతున్నారు. అన్నమయ్య జిల్లా రాజంపేట పట్టణంలో టపాసుల వ్యాపారం ఈసారి తీవ్ర నిరుత్సాహంలో కూరుకుపోయింది. సాధారణంగా ఒక టపాసుల అంగడిని ఏర్పాటు చేయటానికి సుమారుగా లక్ష రూపాయల వరకు ఖర్చవుతుంది. కానీ వ్యాపారం మొదలుకాకముందే ఇక్కడ వింత పరిస్థితి ఏర్పడింది. అడుక్కునేవాడు నుండి అధికారుల వరకు ప్రతి ఒక్కరూ ఉచిత టపాసుల వేట మొదలుపెట్టారు. వ్యాపారులు తమ ఆవేదనను ఇలా వ్యక్తం చేస్తున్నారు. ఒకరు ప్యాకెట్ అడుగుతారు, మరొకరు డబ్బులు లేకుండా తీసుకెళ్తారు. ఇలా అందరూ తమ వాటా తీసుకుంటే మాకు మిగిలేది నష్టం మాత్రమే అంటున్నారు. అదికాకుండా ఈసారి పడిన భారీ వానలు, వాతావరణ మార్పులు కూడా కొనుగోలుదారులను తగ్గించేశాయి. ఫలితంగా ఇప్పటికే భారీగా పెట్టుబడి పెట్టిన వ్యాపారులు తీవ్ర ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఒక పక్క అధికారుల ఒత్తిడి, మరో పక్క ఉచిత టపాసుల పంచాయితీ. ఈ పరిస్థితుల్లో మేము వ్యాపారం ఎలా కొనసాగించగలం అని వారు కన్నీటి పర్యంతమవుతూ ప్రశ్నిస్తున్నారు. రాజంపేటలో ఈ దీపావళి టపాసుల కాంతి కంటే వ్యాపారుల కన్నీళ్లు ఎక్కువగా కనపడుతున్నాయన్న మాట ఇప్పుడు వాస్తవంగా మారింది.